తెలంగాణ అసెంబ్లీలో గజ్వేల్ ఎమ్మెల్యేగా కేసీఆర్ ప్రమాణ స్వీకారం చేశారు స్పీకర్ ఛాంబర్ లో ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు గడ్డం ప్రసాద్ తుంటి శస్త్రచికిత్స తర్వాత అసెంబ్లీకి వచ్చిన కేసీఆర్ కు బీఆర్ఎస్ నేతలు ఘన స్వాగతం పలికారు అనంతరం ఆయన सालों को लगातार चल रहा है। चारों दिशाओं द्वारा निरीक्षण में भारत का चयन हमारा है। जब मैंने विश्वास दिलाया था कि भारत देश सर्वोपरि राजनीतिक संगठन है। నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్కులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమానించాసనసభ్యులు సెల్వకు చంద్రశేఖరరావు నేను సభ నియమాలకు కట్టుబడి ఉండాలని వాటిని అనుసరిస్తానని సభ మర్యాదలను పాటిస్తానని సంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా గమనించాను 감사합니다.